నూతన సంవత్సరం సందర్భంగా MRPS ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేసిన డాక్టర్ మాసిలామణి గారు. నేడు నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని అశోక్ నగర్లో MRPS senior నాయకులు మల్లెల తిరుమలేశు మాదిగ ఆధ్వర్యంలో డాక్టర్ మాసిలామణి గారు వృద్ధ మహిళలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ, నూతన సంవత్సరం మన జీవితాల్లో వెలుగులు నింపాలని, ఆ మహనీయుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ప్రజలు ముందుకు నడపాలని, అందుకు నా వంతు సహకారాన్ని పేద ప్రజలకు అందిస్తున్నానని, మనమంతా ఐకమత్యంతో ఏ సమస్యనైనా ఎదుర్కోవాలని వారు తెలిపారు. అదేవిధంగా MSP జిల్లా సీనియర్ నాయకులు పందిటి అంబేద్కర్ మాదిగ పాల్గొని వారు మాట్లాడుతూ, నెల్లూరు జిల్లాలో మరియు మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపు 35 సంవత్సరాల నుండి పేద ధనిక తారతమ్యం లేకుండా అన్ని వర్గాల ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ తన వంతు సహాయం చేస్తూ SC, ST, BC మరియు అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందిన గొప్ప వ్యక్తి అని ఆయన కొనియాడారు. అందులో భాగంగా నేడు అశోక్ నగర్లో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారని, అదేవిధంగా డాక్టర్ మాసిలామణి గారు చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందిస్తున్నానని, వారికి MRPS మద్దతు ఎప్పటికీ ఉంటుందని, వారికి ఏ సమస్య వచ్చినా మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎప్పుడూ అండగా ఉంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో MMS జిల్లా అధ్యక్షురాలు మందా సుజాత మాదిగ, MSP senior నాయకులు గోచిపాతల ఆనంద్ మాదిగ, MSP నాయకులు గంగపట్ల వెంగళరావు, చెంచుల రాకేష్, మల్లెల రాజశేఖర్, జి రవీంద్ర, జి సురేష్, జి పెంచలరావు, గ్రామంలో ఉన్న పెద్దలు, మహిళలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మన అశోక్ నగర్ గ్రామంలో ఒక పవిత్ర దేవాలయం ముందర నూతన సంవత్సర శుభాకాంక్షలతో 2024వ సంవత్సరం మొదటి రోజు ఇక్కడికి రావడం కూడా నాకు ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన సోదరుడు మన అంబేద్కర్ వాది అంబేద్కర్ సోదరుడు ఆధ్వర్యంలో, తర్వాత సోదరులు, తర్వాత సోదరిమణి, తర్వాత ఇక్కడ ఉన్న సోదరులు సోదరిమణులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు యాక్చువల్గా నేను అంబేద్కర్కి మనం ఒక గ్రామానికి పోయి మన గ్రామంలో మన వాళ్ళకి కొంచెం ఏదైనా సహాయం చేసినట్టుగా ఉంటుందంటే అంబేద్కర్ వచ్చి ఈ గ్రామంలో ఇస్తాం సార్ అని చెప్పడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ముఖ్యంగా మన ఇంకా ఒకటి రెండు తరాల తర్వాత మనం కూడా వాళ్ళతోనే ఈక్వల్గా ఉండేటట్టుగా రావాలంటే మనమందరూ చదువుకోవాలి, మన పిల్లల్ని చదివించుకోవాలి. చదివించుకుంటేనే చదివే అనేది కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నారంటే జస్ట్ because అది అంబేద్కర్ వల్లనే, లేకపోతే నేను ఇంత ఎదగలేను కదా. కాబట్టి మీరు కూడా మంచిగా ఎదగాలి. ఎదగాలంటే చదువుకోవాలి, పరిశుభ్రతగా ఉండాలి. వీలైనంత వరకు చిన్న ఆరోగ్యం. ఇప్పుడు నేను చేసుకోండి, నేను క్యాంపులు పెట్టా, కానీ ఇప్పుడు ఎవరు డాక్టర్ ఇళ్ళ కాడికే రావడం లేదు. నేను అప్పుడు ఎన్ని రాత్రులు పగులు వచ్చేవాడిని ఇళ్ళకి. అది మన వాళ్ళకి మనం ఎదగదాలనేసి నేను ఇంకా కొంత కూడా ఉన్నారు. కానీ అంబేద్కర్ని చూస్తున్నాను, దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. అతని యొక్క మోటివ్, అతని యొక్క ఉద్యమము, ముఖ్యంగా మందకృష్ణ మాదిగతో నేను 4 సార్లు మీట్ అయినా. ఆయన ఉదయగిరికి 4-6 సార్లు వచ్చినాడు. ఆయనతో కూడా ఒక మీటింగ్లో కూడా పాల్గొన్నా. ఎందుకంటే ఈడ ఏం చేస్తున్నారంటే ఉధృతమైన నాయకుడిని మనం డెఫినెట్గా మనం ప్రోత్సహించాలి. అతనికి మన ముందర, మన వాళ్ళ ముందర, వేరే వాళ్ళ ముందర కాకుండా ఒక చిన్న సన్మానం చేయాలనేసి ఈరోజు అనుకున్నాను. దాన్ని అందరూ
మన ఈ ప్రాంతంలో దాదాపుగా 35 సంవత్సరాల నుంచి ఎక్కడో చిత్తూరు జిల్లాలో పుట్టి మన మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గానికి 35 సంవత్సరాల క్రితమే వచ్చి మనల్ని అన్ని విధాలుగా అన్ని సందర్భాల్లో కూడా ముఖ్యంగా ఏ వర్గాలైతే తను ఇప్పుడు దాకా వెనకబడి ఉన్నాయి ఆ వర్గాల కోసమే తను శ్రమించాలని చెప్పి ఒక సహకారం అందిస్తున్నటువంటి మాజీ డిఎంహెచ్ఓ డాక్టర్ మాసిలామణి గారికి ముఖ్యంగా మనందరం కూడా ఈరోజు సార్ ఒక మాట చెప్పాడు, నా దగ్గరికి ఈ నియోజకవర్గంలో ఉన్న మంచి మంచి నియోజకవర్గ స్థాయిలో లీడర్లు, పెద్ద పెద్ద నాయకులు నా దగ్గరికి వచ్చి ఈరోజు విశేష చెప్పి వెళ్ళారు. ఒకసారి గమనించండి, ఆ సారు అదే సారు మన దగ్గరికి వచ్చి ఈరోజు మనందరి సమక్షంలో అందరికీ విషయం చెప్తా ఉన్నాడు. అంటే కలవాల్సిన అవసరం ఉంది, మనందరం కూడా సారు కోసం పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. సారు రెండే మాటలు చెప్పాడు, సారు చెప్పలేకపోయాడు ఆ మాటలు కూడా. దాదాపుగా 15 రోజుల నుంచి ఇదే ప్రాంతంలో సారు 35 సంవత్సరాల నుంచి ఫ్రీ సర్వీసు చుట్టుపక్కల ప్రాంతాల్లో పేదోడైతే పేదోడు చూశాడు, ఉన్నోడైతే ఉన్నోడైనా కానీ ఒకే రకంగా చూసి అందరికీ సేవలు అందించి మన కోసమే ఈ 35 సంవత్సరాలు పనిచేసిన సార్ని ఒక వ్యక్తి, ఒక నాయకుడు పేరు మోసిన నాయకుడు టార్గెట్ చేసి సార్ని ఇబ్బంది పెట్టాలని రకరకాల ప్రయత్నం చేశారు. సార్ని ఎంతవరకు ఇబ్బంది పెట్టగలరు? ఆ పెట్టే క్రమంలో ఇన్ని సంవత్సరాలు సార్ అండగా ఉండాల్సిన బాధ్యత మనకుంది కదా. ఆ బాధ్యతను ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఈ ఎక్కడో చిత్తూరు జిల్లాలో పుట్టి మన కోసం ఇన్ని 30 సంవత్సరాల నుంచి ఇక్కడే ఎక్కడో ఉన్నత బెంగళూరు, హైదరాబాద్ సిటీలో కూడా సారు చేసుకోవచ్చు. కానీ ఈ మెట్ట ప్రాంతాన్ని నమ్ముకొని మన కోసమే ఇక్కడ ఉన్నాడంటే ఆ సారికి అండగావాల్సిన బాధ్యత ఎవరికి ఉందంటే ముఖ్యంగా మనకే, ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకి. ఎందుకంటే మన కోసం పనిచేస్తూ ఉన్నాడు. మన కోసమే ఈరోజు ఏ అర్ధరాత్రి పోయినా కూడా అంబేద్కర్ ఇది మన పిల్లకాయలు ఎవరు పోయినా, తిరుమలేశ్ కానీ సుజాతమ్మ కానీ ఇక్కడ ఉన్న ఇక్కడ కాలనీలో ఎవరు పోయినా కానీ చూసి జాగ్రత్తగా సరే ఉన్నోడా పేదోడా లేనోడా అని కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. ఎవరి కోసం అది? మన సారు కాబట్టి. ఆ సార్ని ఇబ్బంది పెట్టాలనుకున్న కొంతమందిని ఎదుర్కోవాల్సిన బాధ్యత కూడా మనకుంది.
అంటే నిజంగా చెప్పుకోవాలంటే నేను మాట్లాడాలని ఖచ్చితంగా మనల్ని ఒక సార్ గారు చెప్పినట్టుగా ఒక వీళ్ళు తగ్గు జాతి మాలా మాదిగా అంటే కనీసం చెంబులో నీళ్ళు కూడా తీసుకోలేదు. వాళ్ళకంటే కొంచెం మంచి గుడ్డలు కట్టుకున్నా, వాళ్ళకంటే కొంచెం బండ్ల మీద కానీ మన వాళ్ళు కొద్దిగా బాగుపడతారంటే మిగతా కులాల వాళ్ళకి చాలా చిన్న చూపు. అట్లాంటి అన్నీ కూడా పోగొట్టుకోవాలంటే ముందు మనం చేయాల్సినది ఏంటంటే మన పిల్లల్ని మనం బాగా చదివించుకోవాలి, మంచి వృద్ధులలోకి రావాలి, మనం మంచిగా నీట్గా అన్నీ కూడా పాతకాలం ఇవన్నీ మార్చుకొని.